YSR జిల్లా బద్వేలు పట్టణం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆఫీస్ నందు ఇండియా కూటమి సిపిఐ సిపిఎం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్డి విజయజ్యోతి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వందేళ్ల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ మరోసారి రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో కేంద్రంలో అధికారం చేపట్టబోతోందని, పోటీ చేసే అవకాశం కల్పించినందుకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి కృతజ్ఞతలు తెలిపారు. దళిత, బడుగు, బలహీన వర్గాల అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఉపయోగపడే పథకాలతో ప్రజలు ఆశీర్వదించాలని ఆమె కోరారు.
సిపిఎం, సిపిఐ నాయకులకు నన్ను ఎంతో ప్రేమతో ఆహ్వానించినందుకు వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. అలాగే మీడియా సోదరులకు మనస్ఫూర్తిగా వందనాలు చెల్లించుకుంటున్నాం. అదేవిధంగా 100 సంవత్సరాల పైన చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నన్ను నా పైన విశ్వాసంతో ఈ బద్వేల్ నియోజకవర్గం యొక్క అభ్యర్థిగా నన్ను కేటాయించినందుకు మన ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలమ్మ గారికి, అదేవిధంగా మల్లికార్జున ఖర్గే గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, మిగతా నాయకులకు, మన జిల్లా యొక్క మాజీ రాజ్యసభ సభ్యుడు తులసిరెడ్డి గారికి, డిసిసి అధ్యక్షులు శ్రీరాములు గారికి ఉన్న సహాయం చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఒక మంచి ఉద్దేశంతో పోరాడుతున్నట్టు వామపక్షాలతో కలిసి నేను మన కాంగ్రెస్ పార్టీ పయనించడం అనేది, కలిసి పనిచేయడం అనేది నాకు చాలా సంతోషకరంగా ఉంది.
అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఇండియా కూటమి అభ్యర్థి మన నియోజకవర్గం అభ్యర్థి విజయజ్యోతి మేడం గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా సిపిఐ, సిపిఎం మిగతా ప్రజా సంఘాల నాయకులందరూ కూడా సిపిఎం పార్టీ పట్టణ కమిటీ నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు చూసేట్టు పరిస్థితుల్లో ఇట్లా కేంద్రంలో కానీ నరేంద్ర మోడీ, అదేవిధంగా రాష్ట్రంలో వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఒక్క నిరుద్యోగికి కూడా ఉద్యోగాలు వచ్చినటువంటి అవకాశం ఎక్కడే కానీ లేదు. కేంద్రంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత అట్లా మైనార్టీల మీద, క్రిస్టియన్ల మీద, దళితుల మీద ప్రతిరోజు ఏదో ఒక రాష్ట్రంలో దాడులు జరుగుతూనే ఉన్నాయి. వాటిని అరికట్టడంలో కూడా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ పూర్తి స్థాయిలో విఫలం కావడం అనేది జరిగింది. ఒక్కొక్క ప్రభుత్వ రంగ సంస్థలు ఏ అయితే ప్రభుత్వ సంస్థలు ఉన్నాయో అట్లా కృష్ణపట్నం ఓడరేవు కానీ, అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ కానీ, ఇలాంటి పరిశ్రమలను కూడా ఈరోజు ఆదాని, అంబానీ లాంటి వ్యక్తులకు ఈరోజు కట్టబట్టే పరిస్థితి ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోడీ సర్కార్ ఈరోజు వ్యవహరిస్తున్నాడు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి ఏదైతే ఎన్నికల ముందు అనేక నిరుద్యోగ యువతి యువకులకు అనేక వాగ్దానాలు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక నిరుద్యోగ సమస్య తీర్చినటువంటి పరిస్థితి ఎక్కడ లేదు. అదే కాదు, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత 90 రోజులు కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేశానని చెప్పేసి కూడా హామీ ఇవ్వడం జరిగింది.
పైన, క్రిస్టియన్ల పైన, దళితుల పైన విపరీతమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి వీటన్నిటి ఏం పట్టించుకోవడం లేదు. మరి ఈరోజు ఆయన చెప్తా ఉన్నాడు, వికసిత భారత్ అని చెప్పు, అయితే బేటీ పడావో అని ఇట్లాంటి రకరకాలైన పద్ధతుల్లో మాటలు చెప్తున్నాడు. కానీ ఏ ఒక్కటి కూడా ఈరోజు జరిగినటువంటి దాఖలాలు లేవు. మళ్ళీ నేను చేస్తా అంటున్నాడు, 400 సీట్లు వస్తాయని చెప్పి అంటున్నాడు. ఏ విధంగా వస్తాయో మరి ఆయనకి ఏం అట్లాంటి ఆలోచన మాకైతే అర్థం కావడం లేదు. ఈరోజు వాస్తవంగా దేశం అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ప్రమాద గంటికలు మోగుతా ఉన్నాయి. ఈరోజు కాంగ్రెస్ పరిపాలన గతంలో చూసినప్పుడు ఇప్పటికి వ్యత్యాసం చూసినప్పుడు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో అనేక సంక్షేమ పథకాలు పక్కన పెడితే ఈరోజు అనేక చట్టాలు చేసినటువంటి ఈరోజు ఉపాధి హామీ చట్టం కానీ, లేకుంటే కనుక అనేక చట్టాలు, ఈరోజు అటవీ భూముల చట్టం కానీ, సమాచార హక్కు చట్టం కానీ, అనేక చట్టాలు వచ్చినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉంది. అట్లాంటి పార్టీ ఈరోజు రావాలని చెప్పి మనం కోరుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాష్ట్రంలో కూడా చెప్తా ఉన్నారు కూటమి ఒక ఇది ఈరోజు బీజేపీ లేకుంటే జనసేన, తెలుగుదేశం పార్టీలను ఏకమై మేము జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తున్నామని చెప్పి అంటారు. ఇదంతా పచ్చబద్ధం. అంటే బీజేపీ అంటేనే ఈరోజు మొత్తం అంతా కూడా నరేంద్ర మోడీకి అనుకూలమైన పద్ధతులు ఉంటారు తప్ప ఏ ఒక్కరు వ్యతిరేకం కాదు. ఇది పైకి మాత్రం నటించే కపట నాటకం తప్ప ఇంకోటి కాదు. కాబట్టి ప్రజలు కూడా తెలుసుకోవాలి. ఈరోజు నేను సంక్షేమ పథకాలు, సంక్షేమ ఫలాలు ఇచ్చినాను కాబట్టి, ఉచితాలు ఇచ్చినాను కాబట్టి ఓట్లు వేస్తానని చెప్పి అంటున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మేము ఒకటి చెప్తా ఉన్నాం, ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబించేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు ఈ ప్రభుత్వాలు సాగనంపాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈరోజు ఈ యొక్క అభ్యర్థులు కూడా గెలిపించాలని చెప్పి మేము ఎందుకంటున్నాం. ఈరోజు బద్వేలు నియోజకవర్గంలో కూడా చూస్తే ఏ ఒక్కరు కూడా ఈరోజు ప్రశ్నించేటువంటి గొంతుక లేదు. ఈరోజు మొత్తం అంతా సాగిలపడి మా నాయకుడు చెప్తే వాళ్ళ కింద మేము పనిచేస్తాం అనేటువంటి పద్ధతిలో ఈరోజు లెటర్ ప్యాడ్లు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి కనపడతా ఉంది ఈ నియోజకవర్గంలో.